Hi beautiful subscribers, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి?
దూనమైతే
మేమైతే బాగున్నాం అనమాట. ఈరోజు మా మామిడి చెట్టుకి కాయలు అయితే తీసేస్తున్నాం అనమాట. మామిడి చెట్టు కాయలు అయితే ఎక్కువ అయితే తీయట్లేదు, తక్కువే తీస్తున్నాం అనమాట.
చూడండి, హార్వెస్టింగ్కి వచ్చిన కాయలు ఎంత బాగున్నాయి. చిన్న
బాగా ముదిరిపోయాయి, పండిపోతాయి కూడా, కొన్ని అయితే రాలిపోతున్నాయి. అందుకని మామిడికాయలను అయితే తీయడానికి అయితే ఈరోజు రెడీ అయ్యాము.
ఇంకా తీస్తున్నారు చూడు ఎంత కిందకున్నాయో కదా లాస్ట్.
ఇదిగోండి, చెట్టు వచ్చేసి చిన్నదే లాగానే కనిపిస్తుందండి, కాండం మొత్తం కిందకు ఉందన్నమాట.
వావ్, చిన్నగా ఉన్నాయి కాయలు.
ఇది ఏరియా మొత్తం పునాది మధ్యలో ఉంది ఈ మామిడి చెట్టు అయితే.
నా కొడుకు కూడా అందేస్తాయి.
ఈ మామిడి కాయలు పేరేంటనేది నాకైతే తెలీదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి.
ఫుల్లుగా ఉన్నాయి మామిడికాయలు.
దాని మీద తోలు అయితే చాలా పలచగా ఉంటుంది, కాయ మాత్రం తినలేనంత పుల్లగా ఉంటుంది అనమాట.
పైకి చూడండి, చీకటి అయిపోయింది
స్వీట్నెస్ అయితే పండితే మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది, బాగుంటుంది కాయ. టెంక కూడా చాలా చిన్నది ఉంటుంది.
చూడండి. చెట్టు నింపు కాయలు ఉన్నాయి
ఇప్పుడైతే దాన్ని హార్వెస్ట్ చేయడానికైతే మేమైతే రెడీ అయిపోయామన్నమాట.
చూసారా ఎంత బాగున్నాయో కాయలు.
నాకు హార్వెస్ట్ చేయడం అంటే చాలా అంటే చాలా ఇష్టం, మామిడికాయలు తీయడము.
ఈవినింగ్ అయిపోయింది కదా, సిక్స్ అయిపోతుంది టైం వచ్చేసి.
కానీ నేను వీడియో తీస్తున్నాను, మా చెల్లి అయితే మామిడికాయలు తీస్తుంది.
ఇదిగోండి పైన ఉన్నాయి, చాలా ఎక్కువ కాయలు ఉన్నాయి, కనిపించట్లేదు.
లాస్ట్లో కొన్ని మామిడికాయలు అయితే నేను తీసానమాట.
ఇదిగోండి మా పొట్టోడు కూడా తీసేస్తాడులే చూడండి, ఆడు పొడిచేస్తాడు.
చూడండి, చెట్టు చూడడానికి చిన్నలాగే కనిపిస్తుంది. ఇక్కడ మా పొట్టోడు కూడా తీస్తానని గోల చేసి ఈ దొనితో అయితే తీసేస్తున్నాడు.
ఇదిగోండి చూడండి, ఆడు కూడా తీసేస్తున్నాడు కాయలు.
ఇదిగోండి, ఒక కర్రకైతే ఇలా బాటిల్ని కట్ చేసి తీస్తున్నాం అనమాట.
ఇదిగోండి బాటిల్ కట్టేసి ఇలాగైతే తీస్తున్నారు అనమాట.
ఇది నేను యూట్యూబ్లోనే చూశానండి ఇలా చేయడం అనమాట.
అదిగోండి అట్లా గోన్లో వేస్తున్నారు.
అంటే కిందటిసారి కూడా ఇలానే తీసామన్నమాట. కాకపోతే అవి కా కట్ చే నాలుగు పక్కలు కట్ చేసి తీయడం వల్ల అవి రాలేదు.
ఎన్ని అయ్యాయో మీకు తర్వాత చూపిస్తాను. చూడండి మా పొట్టోడు కాయలు తీస్తున్నాడు.
కానీ ఇదైతే ఒక సైడే కట్ చేసి తీస్తున్నాము, బాగా వస్తున్నాయి కాయలు అయితే.
ఎంత కిందకున్నాయో తెలుసా, కిందక చాలా కిందకున్నాయి. పండు అన్ని గోన్లో వాళ్ళ పిన్ని తీస్తుంటే ఆడు గోన్లో పట్టుకుని వెళ్ళేస్తున్నాడు.
కింద పడిపోతే కుళ్ళిపోతాయండి, దెబ్బలు తగిలిపోతే. కానీ కొన్ని కొన్ని కాయలు ఇలా ముడితేనే రాలిపోతున్నాయి.
అగో తీస్తున్నాడు.
మా చెల్లి తీస్తుంటే మా బాబు అయితే ఆ గోన్లో వేస్తున్నాడు. ఇదిగోండి చూడండి, మా బాబుకు కూడా అందేసేంత కిందకైతే ఉన్నాయన్నమాట కాయలు.
ఇదిగోండి చూడండి ఎంత కిందకున్నాయో. కిందకు అలా ఆ పెద్దది అమ్మ, పెద్దది అది తీసే
ప్రతి ఒక్కరు కూడా ఈ దారిలో వచ్చే ప్రతి ఒక్కరు కూడా తీసేస్తున్నారు కాయలు అయితే. చిన్న పిల్లలు కూడా లాగేస్తున్నారు.
తీసేసే తీసేసావా?
కాయలు మాత్రం చాలా పుల్లగా ఉంటాయండి.
పెద్ద తీరంటే చిన్న తీసేసాడు.
పండు అయితే మాత్రం చాలా స్వీట్నెస్ అయితే ఎక్కువ ఉంటుంది. చెట్టు అలా కనిపిస్తుంది కానీ ఫుల్గా అయితే ఉన్నాయి. ఇంకా ఈ సంవత్సరం అయితే చాలా తక్కువనే చెప్పాలి. కింద సంవత్సరం అయితే మరీ ఎక్కువగా కాసింది. ఈ సంవత్సరం ఎండలకి మళ్ళీ వా ఈ వాటర్ లేకపోవడానికి అంటే వేడికి దీనికైతే చాలా తక్కువ వచ్చిందనమాట.
అంటే ఇలాగా చిన్న కాయలు, సైజు పెద్ద పెద్ద సైజులే, ఇంకా కొంచెం చిన్నవే వచ్చాయి ఈ సంవత్సరము.
పువ్వు వచ్చింది కానీ మంచు వల్ల అంతా పువ్వు మొత్తం మాడిపోయిందంట.
చెట్టు ఇంకా ఈ సంవత్సరం అయితే తక్కువే అని చెప్పాలి. కింద సంవత్సరం అయితే బాగా వచ్చింది కాయలు. ఇదిగోండి ఇంకా పైకి లోపలికి కనిపించవు కానీ లోపలికి ఎక్కువగా ఉన్నాయండి.
ఇదిగోండి, కాయలు లోపలికైతే చాలా ఎక్కువగా ఉన్నాయి.
చూడండి చాలా ఎక్కువ కాయలు అయితే ఉన్నాయి.
కాయ ఇలా రెడ్ కలర్లో వచ్చేటప్పుడు తీస్తేనే బాగా మాగుతుంది అనమాట. మాగేస్తే బాగా పండుతుంది, మంచి స్వీట్నెస్ వస్తుంది. ఇది ఆర్గానిక్ అండి, అసలు వాటర్ తప్ప దీంట్లో ఏమీ వేయలేదు.
మేనా ఇటు చూడు,
ఏమి ప్రిజర్వేటివ్స్ ఇలాంటివి అంటే పౌడర్స్ ఇలాంటివి అయితే అస్సలు కొట్టలేదనమాట. వాటర్ మాత్రమే పోసాము.
చూసారు కదా కాయలు ఎంత కిందకు ఉన్నాయి.
ఇదిగోండి, మా చెల్లి అయితే ఇక్కడ తీస్తుంది.
మా బాబు కూడా అందేస్తున్నాయి కాయలు.
అన్ని కాయలనైతే తీయలేదండి, ఏవైతే రెడ్గా ఉన్నాయో వాటిని మాత్రమే తీసాము.
ఇది రోడ్డు పాయింట్ అండి, రోడ్డు పాయింట్.
ఇది మెయిన్ రోడ్లో ఉంది, మెయిన్ రోడ్ దగ్గరలో ఉందన్నమాట.
కిందకి చెట్టు కూడా చాలా చిన్నగా కనిపిస్తుంది కానీ పెద్ద చెట్టే. ఇది పునాది లోపల ఉందన్నమాట చెట్టు.
ఇది మా సరౌండ్లో చూడండి, పునాదికి మధ్యలో ఉంది ఇది.
చూడండి పునాది కనిపిస్తుందా? మధ్యలో పునాది ఉంది.
ఇల్లు ఏదైనా కడితే ఈ చెట్టు తీసేవాల్సి వస్తుంది.
ఇదిగోండి
అప్పుడు చాలా బాధపడతాను నేనైతే, ఇప్పుడు నుండే బాధపడాల్సి వస్తుంది, ఏమో అప్పుడు తీసేవాల్సి వస్తుందేమో అనేసి.
పునాది అయితే ఉంది. ఇదిగోండి ఎంత బాగున్నాయో కాయలు, తలకు తగులుతున్నాయి కాయలు అయితే. చూసారా కిందకున్నాయి,
ఇదిగోండి కాయలు అయితే బీభత్సంగా ఉన్నాయి. మీకు ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను.
ఎంత బాగున్నాయో కాయలు, భలే ఉన్నాయి కదా.
మీరు ఎప్పుడైనా ఇలా హార్వెస్టింగ్ చేస్తుంటే నాకు కింద కామెంట్ చేయండి.
చాలా తీయ ఉంటాయి.
అలాగే ఎంత చిన్న చెట్టుకి కాయలు కా ఎక్కువగా కాసాయి అంటే దానికి వాటర్ బాగా వేస్తున్నాం అనమాట.
టెంక కూడా చాలా లోపల చాలా చిన్నగా ఉంటది. ఇదిగోండి
ఇంకేమీ వేయట్లేదు, ప్రిజర్వ్ అంటే ఉండ ఇలాంటివి ఏమైతే వేయట్లేదు అనమాట.
మా బాబు గోన్లో తెచ్చేస్తున్నాడు ఒక్కొక్కటి.
కిందకు ఉండడం వల్ల ప్రతి ఒక్కరు కూడా తీసేస్తున్నారు.
ఫస్ట్ ఇలాగా కొంచెం రెడ్ కలర్లో వచ్చేటప్పుడే తీయాలి, అప్పుడే బాగా పండుతాయి, లేకపోతే కుళ్ళిపోతాయి అన్నమాట.
నాకు కొంచెం జలుబు చేసిందండి, అందుకనే కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది.
ఇదిగోండి రెడ్ కలర్లో వచ్చాక అది కూడా తీస్తే పాలు రాకూడదు అసలు.
నేనైతే ఇలా వీడియో తీసుకుంటూనే ఒక్కొక్క కాయ తెంపేస్తున్నాను అనమాట.
పాలు రా వస్తే అది అసలు కాయ అనేది బాగోదు. ఇదిగోండి చూడండి పాలు రాలేదు. దీంట్ నుండి పాలు అయితే వస్తాయి కదా, అలా పాలు రాకూడదు.
ఎలా మాగేయాలి ఏంటి అనేది చెప్తాను.
కాయ అప్పుడే బాగా ముదిరినట్టు, పాలు రాకపోతేనే.
అలాగే మీకు మీరు ఎలా మాగేస్తారో నాకు కింద కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి.
ఇలా అంటే వచ్చేసింది కాయ.
నేను అలానే ట్రై చేస్తాను మీరు చెప్పినట్లు.
మా చేతికి అందేస్తున్నాయి, కొంచెం పైకి ఉన్నది దొంతో తీయాల్సి వస్తుంది అనమాట. ఒక డొక్క అయితే కట్టేసి తీస్తున్నాము. ఇదిగోండి ఇది కూడా ఇలా చూసారా రెడ్ కలర్ లో వచ్చింది కాయ.
వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోకండి. లాస్ట్లో ఎన్ ఎన్ని కాయలు హార్వెస్ట్ చేసామో చూపిస్తాను.
ఇదిగోండి ఇలాగ రావాలి రెడ్, కొంచెం లైట్ రెడ్ లో ఉంది.
ఇలాగా తీసేటప్పుడు కాయకి సీడ్ వస్తే మాత్రం అది తొందరగా పండదండి.
ఇక్కడ కూడా ఉంది, చూపిస్తా.
సీడ్ లేకుండా మనం కాయ ఇలా తెంపితే వెంటనే వచ్చేసే కాయ అయితే మంచిగా పండుతుంది అనమాట.
ఇది కొంచెం సీడ్ వచ్చింది చూడండి. ఇదిగోండి ఇలాగ రెడ్ కలర్ లో కొంచెం ఉండాలి.
ఇవైతే చాలా వేగం కుళ్ళిపోతాయి.
ఇది చూడండి రేపటికైతే ఇది పండిపోద్ది.
కింద పడినా సరే మామిడికాయలు అనేవి భద్రాడిపోతే కింద కుళ్ళిపోతాయి.
కొన్ని కొన్ని తీస్తుంటే రాలిపోతున్నాయి అన్నమాట కాయలు, ఎందుకంటే బాగా ముదిరిపోయాయి కాయలు.
కాబట్టి తీసేటప్పుడు జాగ్రత్తగా తీయాలి.
మెల్లగా ఇదిగోండి ఈ రెడ్ రావాలి.
మాకున్నది ఒక్క మామిడి చెట్టేనండి. అదేం కూడా ఆ పునాది మధ్యలో ఉండడం వల్ల ఇది తీయలేకపోతున్నాం, అక్కడ ఏం కట్టలేకపోతున్నాం కూడా.
రెడ్ వస్తే త్రీ ఫోర్ డేస్కి పండిపోతాయి. ఇవి వచ్చేసి గోన్లో అయినా లేకపోతే ఎక్కువగా గోన్లో అయినా లేకపోతే గడ్లో అయినా మాగేయాలి ఇవి.
మామిడి పళ్ళు మీరు ఎలా మాగేస్తారో నాకు కింద కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి.
ఇదిగోండి
మీరు ఎలా చేస్తారో కింద కామెంట్ చేస్తే తప్పకుండా నేను కూడా అలా ట్రై చేస్తాను.
ఇదిగో
ఇదిగోండి హార్వెస్టింగ్ అయితే ఈ కాయలే తీసాము, ఇంకా చాలా కాయలు అయితే ఉన్నాయి.
ఇదిగో కాయలు ఇంకొన్నాయి కాయలు, చాలా కాయలు ఉన్నాయి ఇంకా.
ఈ హార్వెస్టింగ్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి.
ఇవే ప్రస్తుతానికైతే తీసాం గోన్లో.
చీకటి అయిపోయిందండి, నైట్ అయిపోయింది. నేను చెప్పాను కదా సిక్స్ ఓ క్లాక్ అయితే ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ అయితే తీసామన్నమాట. నైట్ అయిపోయింది, అందుకే ఇలా కనిపిస్తుంది. Thank you for watching. Please subscribe.